చేపల ఫ్రై అయితే చేస్తున్నానండి. 3 ముక్కలు అయితే తీసుకున్నాను. 2 కేజీల చేపలకి పులుసు పెట్టుకొని 3 చేపలు అయితే తీసుకున్నాను. అది మనం ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకుందాం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కార్న్ఫ్లోర్ అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒకసారి మీరు కార్న్ఫ్లోర్ వేసి చేపల ఫ్రై అయితే చేయండి, చాలా బాగుండిద్ది. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం, అంత ఆయిల్ వేసుకుందాం. ఒక గంట అన్న పక్కన పెట్టాలి, బాగా నానతాయి చేపలకు, బాగా మసాలా పట్టిద్ది. చేపలకు బాగా పట్టియాలి. నిమ్మరసం కూడా కలుపుకుందాం. చేపల ఫ్రై అయితే చేద్దామండి. నేను ఒక గంట ముందే ఇలా చేప ముక్కలన్నీ మసాలా కలిపి పెట్టుకున్నాను. కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఆయిల్ ఎక్కువ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఒక 2 స్పూన్ల వరకు వేస్తే సరిపోతుంది. చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఇలా కార్న్ఫ్లోర్ వేసి చేపలు ఫ్రై చేస్తే చాలా బాగుండిద్ది. సిమ్లోనే పెట్టుకోవాలి. ఫ్రై అయ్యాక మళ్ళీ చూద్దాం. ఒకసారి అయితే చూద్దాం, ఒకసారి అయితే తిప్పుకుందాం. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాం. అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల చేపల ఫ్రై చాలా ఈజీ, సింపుల్ కూడా, కష్టపడాల్సిన పని ఏం లేదు. ఈజీగా అయితే చేపల ఫ్రై అయితే అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మా అమ్మ కార్న్ఫ్లోర్ వేసి ఫిష్ ఫ్రై చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు వాసన మటుకు భలే వస్తుంది. ఎలా ఉందో తింటే మటుకు తెలీదు, తిని చెప్తా.
చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఫ్రై చేసిన పచ్చిమిరపకాయ.
అబ్బో సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి. మీరు కూడా ఉంది. ఇంకంతే ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.